Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి నిన్నటిది, అంటే సండే రోజు వ్లాగ్ అనమాట. సో ఇంకా మా ఇంట్లో sunday specials ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. అండ్ వ్లాగ్ నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి ప్రీవియస్ vlogs కూడా చూడండి. నచ్చితేనే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే రెండు కవర్స్ చూపించాను కదా, ఒకటేమో ప్రాన్స్ అండ్ ఇంకొకటేమో చికెన్ అనమాట. సో ఇవాళ మా ఇంట్లో స్పెషల్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకేమో చికెన్ అండ్ లంచ్లోకేమో ప్రాన్స్ కర్రీ అనమాట. సో చికెన్ హరాబరీ chickencurryrecipe ఒకటైతే మీతో షేర్ చేస్తాను. హరాబరీ అని ఎందుకన్నాను తర్వాత అయితే చెప్తాను. అండ్ ఇక్కడ ప్రాన్స్ ఇది వచ్చేసి ఇంకా లంచ్లోకి అనమాట. సో ఇవి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను, లంచ్లోకి కదా. సో తర్వాత చూద్దాంలే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసిన తర్వాత అన్నట్లు ఒకసారి వాష్ చేసుకొని అవి ఇంకా ఫ్రీజర్లో అయితే పెట్టేశాను అనమాట. అండ్ ఇంక ఇక్కడైతే చికెన్ కూడా వాష్ చేసుకొని ఇంక ఇక్కడ ఆనియన్స్ అవి కట్ చేసుకుంటా ఉన్నాను.
నా బెడ్షీట్లో నాకు.
తిన్నావంట అత్తలు ఇంటికాడ.
ఇంక ఇక్కడ ఆనియన్ అలాగే ఇంకా పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను కదా, మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మిక్సీ జార్లో ఏంటంటే అల్లం, వెల్లుల్లి, అలాగే ఎండు కొబ్బరి, కొన్ని జీడిపప్పు అనమాట. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇదిగోండి ఇట్లాగా. సో దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వాష్ చేసి పెట్టుకున్న చికెన్లో ఇది నియర్లీ ఒక 700 గ్రామ్స్ అట్లయితే ఉంటుందండి చికెను. సో ఇందులో ఏంటంటే చెక్క, లవంగం, ఇలాచి అయితే యాడ్ చేసుకున్నాను. అండ్ ఇదిగోండి కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను. అలాగే ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అల్లం వెల్లుల్లి, ఎండు కొబ్బరి, అలాగే జీడిపప్పు పేస్ట్. సో ఆ పేస్ట్ మొత్తాన్ని కూడా వేసేసుకుంటున్నాను అనమాట. సో ఆ తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు కర్డ్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ పసుపు, ఉప్పు, అలాగే టేస్ట్కి తగ్గట్టు కారము, ఇంకా ఆయిల్, లెమన్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట.
అమ్మా బాదం పప్పు ఉండే తీసుకెళ్ళండి. గ్రీన్ టీ సాయంత్రం ఎత్తాలి. మరి నేను తాగేటప్పుడు ఏమో రాలేదు, పెత్తనాలకు వెళ్ళారు. పడిద్ది అది.
గింది గింది ఉంది కదా, గింది ఉందియా? గింది గింది
ఏందే నీ గోల?
గింది ఉందియా?
నాన్నొచ్చి వేడి చేయమను. బాదం పప్పు ఉండే తినండి.
బాదం పప్పు అంట.
బాదం పప్పు తాగినాక, బాదం పప్పు తాగినాక ఏంది, బాదం <laughs> పప్పు తిన్నాక, దోశలు తిన్నాక ఆ ప్లేస్లో ఇత్తాలే పోండి.
బాదం పప్పు కన్నాక
ప్రస్తుతానికి అది తాగండి.
ఇంకా మా షన్నుగాడు చూడండి బ్యాక్గ్రౌండ్ ఎలా సతాయిస్తున్నాడో. గ్రీన్ టీ కావాలంట. గ్రీన్ టీ అసలు ఇవ్వట్లేదులేండి వాళ్ళకి, ఆమ్లా టీయే ఇస్తున్నాను అనమాట. సో వాళ్ళు అవి బాగానే తాగుతారు, వాళ్ళకి ఆమ్లా టీ. కాకపోతే ఇంకా వాడికి ఆ పేరు తెలియక గ్రీన్ టీ గ్రీన్ టీ అని చెప్పేసి గోల్ చేస్తున్నాడు అనమాట. నేను మార్నింగ్ తాగేటప్పుడేమో వీళ్ళు షికారుకు అయితే వెళ్ళారండి. సో ఇంకా నేను తాగేసాను అప్పటికి. వచ్చిన తర్వాత ఏమో ఇంకా ఈ చికెన్ ఇవి తీసుకొచ్చారు కదా, ఇంకా బ్రేక్ఫాస్ట్కి లేట్ అయిద్ది, మళ్ళీ కర్రీ చేయాలి అనే హడావిడిలో నేను హరాబరీ చికెన్ కర్రీ చేస్తున్నాను అనమాట. హరాబరీ అని ఎందుకన్నానంటే యాక్చువల్గా నేను పల్లీలు ఫ్రై చేశాను దోశల్లోకి చట్నీ చేద్దామనేసి. కానీ మా వారేమో ప్రాన్స్ తీసుకొచ్చారు. మా వారు ప్రాన్స్ తీసుకొస్తున్న సంగతి తెలియక మా అమ్మయ్య ఏమో చికెన్ తీసుకొచ్చారనమాట. సో మళ్ళీనేమో మా ఆడపడుచు వాళ్ళు ఫిష్ కూడా ఇచ్చారు. సో ఇవాళంతా ఫుల్ నాన్ వెజ్ డే అయిపోయింది. ఫిష్ అటు ఫ్రిడ్జ్లోనే పెట్టేశాను, రేపు కానీ ఎల్లుండి కానీ వండుకోవచ్చులే అన్నట్లు. ఇంకా చికెన్ దోశల్లో కొండేస్తే ఇంకా ప్రాన్స్ ఆఫ్టర్నూన్ కొండేయచ్చులే అన్నట్లు ఇంకా అట్లాగా బ్రేక్ఫాస్ట్కి అయితే చికెన్ చేస్తున్నాను అనమాట. హరాబరీ అని ఎందుకన్నానంటే పల్లీలు ఫ్రై చేశాను కానీ నేను చట్నీ చేయలే. వీళ్ళు పిల్లలు లేరులే, షికారుకి వెళ్ళారు కదా, వచ్చిన తర్వాత చట్నీ చేసి అప్పుడు దోశలు వేయొచ్చులే వేడివేడిగా తింటారు అన్నట్లు నేను చట్నీ ప్రిపేర్ చేయకుండా ఓన్లీ పల్లీలు ఫ్రై చేసి పెట్టాను అనమాట. ఈ గ్యాప్లో మా మామయ్య తీసుకొచ్చారు. ఇంకా చట్నీ చేయలేదు కదా అని చెప్పేసి ఇంకప్పుడు హడావిడిగా ఈ ప్రాసెస్లో చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇక్కడ తర్వాత ఉప్పు కారం పసుపు వేసుకున్నాక ఆయిల్ లెమన్ కూడా స్క్వీజ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను. మొత్తం మిక్స్ చేసి జస్ట్ ఒక 5 to 10 minutes అట్లా పక్కన పెట్టేసి ఆ తర్వాత స్టవ్ మీద పెట్టేయడమే. కుక్కర్లో కదా, సో అంతా ఒకేసారి వేసేసారు, మళ్ళీ నీచు వాసన రాదా అనుకుంటారేమో, అస్సలు నీచు వాసనే రాదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా క్విక్గా అయిపోవాలి అనుకుంటే ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. కర్రీ కూడా అసలు నీచు వాసన అనేది రాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో 2 విజిల్స్ అయితే రానివ్వాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 విజిల్స్ అట్లా రానివ్వండి. ఇన్ కేస్ ఇంకా గుండెకాయ ముక్కలు ఇట్లా కందనకాయలు అంటూ ఉంటాం కదా, అవి కొంచెం ఎక్కువ ఉన్నాయనుకోండి, కుక్ అవ్వలేదు అని కనుక మీకు అనిపిస్తే ఎక్స్ట్రా ఇంకొక విజిల్ పెట్టుకుంటే మనకి మంచిగా కుక్ అవుతాయి అన్నమాట. సో అది చాలా బాగుంటుంది, నీచు వాసన అనేది ఉండదు.
కావాలంటే ఒకసారి ట్రై చేయండి. మీకు కూడా ఎప్పుడన్నా ఇట్లానే హడావిడి అయిపోయి త్వరగా చేయాలి అనుకుంటే కనుక ఈ ప్రాసెస్లో ఒకసారి ప్రెషర్ కుక్కర్లో ట్రై చేయండి, చాలా క్విక్గా అయిపోతుంది అనమాట. సో అది నార్మల్గా అనుకోండి, మనము ఆనియన్స్ ఫ్రై చేసి టొమాటోస్ ఫ్రై చేసి ఆ తర్వాత చికెన్ వేస్తాము, ఈవెన్ ప్రెషర్ కుక్కర్లో అయినా. బట్ ఇలా చేసినా సరే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో అది ఇంక ఇక్కడైతే 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను కదా. ఇంకా ఇదిగోండి మళ్ళీ ఒకసారి స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను. అండ్ ఇదిగోండి పీస్ కూడా చూడండి చాలా చక్కగా కుక్ అయిపోయింది అనమాట. అండ్ ఇక్కడ నేను ఫైనల్గా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే దోశల్లో కదా, సో మాకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలి, అందుకని చెప్పేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అందులోనే ఒక 1 స్పూన్ వరకు ధనియా పౌడర్, ఒక 1 స్పూన్ గరం మసాలా అండ్ కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. మీకు నార్మల్ గ్రేవీ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది రైస్లోకి అట్లా అయితే, దోశల్లో కాబట్టి ఇంకొంచెం వాటర్ అయితే ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకున్నాను కాబట్టి ఇక్కడైతే ఒకసారి స్టవ్ ఆన్ చేసేసుకొని మళ్ళీ ఒక 3-4 మినిట్స్ అట్లా కుక్ చేసుకుంటున్నాను. ఇంకా విజిల్ ఏమీ అవసరం లేదు, జస్ట్ అట్లా లిడ్ పెట్టేసేసి ఒక 3-4 మినిట్స్ అయితే కుక్ చేసుకుంటున్నాను. అండ్ పక్కన అయితే దోశలు కూడా వేసుకుంటున్నాను అనమాట. అండ్ ఇదిగోండి ఫైనల్గా చికెన్ కర్రీ అయితే ఇదిగోండి మంచి గ్రేవీతో ఇట్లాగైతే వచ్చింది. సో ఇది ఈ హరాబరి చికెన్ కర్రీని మీరు కూడా ఒకసారి ఎప్పుడన్నా హడావిడిగా ఉన్నప్పుడు ట్రై చేయండి, చాలా క్విక్గా అయిపోతుంది అనమాట. సో ఇంకట్లాగా ఫస్ట్ పిల్లలకైతే పెట్టేస్తూ ఉన్నాను. మా అందరికీ చాలా ఫేవరెట్ అనమాట ఈ కాంబినేషన్. అంటే ఎవరికి ఇష్టం ఉండదులేండి దోశల్లోకి, అంటే చికెన్ కర్రీ చపాతీల్లోకైనా దోశల్లోకైనా పూరీలోకి గారెల్లోకి, సో దేనిలోకైనా కూడా చాలా బాగుంటుంది కదా. సో చాలామందికి కాంబినేషన్స్ ఇష్టం అయ్యే ఉండుంటాయి. సో మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో ఇంకట్లా దోశలు వేసేసుకొని ఫస్ట్ పిల్లలకైతే పెట్టేసి ఇచ్చేస్తున్నాను అనమాట. పాపం ఆకలితో ఉన్నారు, అందుకే మార్నింగ్ బాదం పప్పు కూడా నానబెట్టాను అనమాట. సండే కదా, ఏమన్నా కొంచెం లేట్ అయినా అవి తింటారులే అన్నట్లు బాదం పప్పు నానబెట్టేసి ఇంకా అవి కూడా తినేసాం మార్నింగ్. ఇంకా మా షన్నుగడికి మాత్రమే ఇచ్చాను అనమాట. ఇంకా మా వారికి వాస్విక్ అయితే ఇంకా ఇవ్వలేదు ఆమ్లెట్, బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇస్తాలే అని చెప్పేసి అన్న. అంటే వాడికి అనుకోండి చల్లగా ఉన్న తాగేస్తాడు, వీళ్ళకంటే మళ్ళీ కొంచెం వేడి చేయాలి, అందుకని చెప్పేసి వాడికి చల్లగా ఉన్నప్పుడే ఇచ్చేసాను అనమాట. ఇంకా వీళ్ళకేమో బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇస్తాలే అని చెప్పేసి అన్నాను. సో అది ఇంకా అట్లాగా మేమైతే దోశ విత్ చికెన్ కర్రీ అలా తినేస్తూ ఉన్నామండి. నేనైతే ఏది తిన్నా సరే మంచిగా ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తింటాను అనమాట. నాకు హడావిడిగా తినడం అంటే అస్సలు నచ్చదు. ఒకటి తినేది కొంచెమైనా లేదంటే ఎక్కువైనా ఎంతైనా సరే ఎంజాయ్ చేస్తూ తినడమే నాకు ఇష్టము. హడావిడిగా తిన్నామంటే అసలు అది తిన్నట్లే ఉండదు. సో మనం ఎంజాయ్ చేస్తూ తింటేనే మనకు అసలు తిన్నట్లు ఉంటుంది అనమాట. సో ఇంకా అట్లాగా బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేసుకున్నాము. ఆ తర్వాత పిల్లలకి స్నానం అట్లా చేయించి హెడ్ బాత్ చేయిస్తాను ఎవ్రీ సండే కూడా నేను. సో ఇంకా అట్లా హెడ్ బాత్ చేయించేసి ఇంక ఇక్కడ మళ్ళీ వెంటనే లంచ్ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. పెద్ద గ్యాప్ అయితే ఏమీ తీసుకోలేదు, ఎందుకంటే ప్రాన్స్ కదా, వీటికి కొంచెం ఇట్లా బ్లాక్ గన్నారం లాగా ఉంటుంది కదా. సో ఇదంతా క్లీన్ చేసేసరికి చాలా టైం పడుతుంది. అందుకనేసి ఇంకా వెంటనే ఇక్కడ లంచ్ కూడా ప్రిపేర్ అయితే చేసేస్తూ ఉన్నాను. వారిని హెల్ప్ చేయమంటే అస్సలు అంటే అస్సలు చేయలేదు. అంటే ఇవి కొంచెం టైం పడతాయి కదా అన్నీ తీసేసరికి, కొంచెం హెల్ప్ చేయమంటే అంటే యాక్చువల్గా తను నిద్రపోతున్నారు, నిద్రపోయే అతన్ని లేపుతున్నాను అనమాట, లే లే అని చెప్పేసి. మా వారికి నిద్రపోతే అసలు చాలాసేపు వరకు కూడా మేలుకు అయితే రాదనమాట. సో ఇంక అట్లా ఎంత లేపినా కూడా లేవలేదు. అంటే నైట్ డ్యూటీకి వెళ్ళొచ్చారు, అందులోనూ కొంచెం దోశలు తినేసరికి బాగా నిద్ర వచ్చేసి ఇంక నిద్రపోయారనమాట. ఇంకా లేపితే అసలు లేగలేదు. సరేలే అని చెప్పేసి చాలా టైం పట్టిందండి, నియర్లీ 45 minutes 1 hour అట్లా అయితే పట్టిందనమాట. దగ్గర దగ్గరగా ఒక 1 kg వరకు ఉన్నాయి ప్రాన్స్. సో అందుకే కొంచెం టైం ఎక్కువ పట్టింది. అందులోనూ నేను అన్నీ కూడా తీలా, ఎక్కడన్నా కనపడట్లేదు ఎక్కువగా అనుకున్నది చిన్న చిన్నవి ఉంటాయి కదా, అట్లా కనపడట్లేదు అనుకున్న అంతే వేసేసాను. కొంచెం బాగా కనిపిస్తున్న వరకు మాత్రమే తీసాను అనమాట. ఇంకా తర్వాత నీట్గా వాష్ చేసుకొని అందులో కొంచెం ఉప్పు, పసుపు, అలాగే కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి జస్ట్ ఒక 5 to 10 minutes అట్లా సైడ్కి అయితే పెట్టేశాను. ఆ తర్వాత కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్లో ఇదిగోండి ప్రాన్స్ అన్నిటిని కూడా వేసేసాను అనమాట. వేసేసి ఈ ప్రాన్స్లోంచి మనకి వాటర్ రిలీజ్ అవుతాయి కదా, మనం ఎక్స్ట్రా వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. వాటర్ మొత్తం కూడా ఇంకిపోయేంత వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలి. మరీ ఫ్రై లాగా కాకుండా అలా అని మరీ గ్రేవీలా కాకుండా కొంచెం మైల్డ్గా అయితే చేస్తున్నాను కర్రీ. అంటే మరీ డ్రైగా లేకుండా కొంచెం మైల్డ్గా ఉండేలాగా చేస్తున్నాను అనమాట. ప్రాన్స్లో కూడా కొంచెం తీసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. అంటే ఎన్ని ఉంటాయి, నియర్లీ ఒక పావు కేజీ అట్లా ఉంటాయేమోనండి. పావు కేజీ అంటే దగ్గర దగ్గరకు ఒక 200 గ్రామ్స్ అట్లా ఉంటాయి అనుకుంటా. తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, ఎందుకంటే నాకు కర్రీ మళ్ళీ మిగిలిపోతుందేమో అని డౌట్ వచ్చింది. ఎందుకంటే మార్నింగ్ కూడా నాన్ వెజ్ తిన్నాం కదా, సో అంతగా తినలేమేమో, మిగిలిపోతుంది, ఎందుకు మళ్ళీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని తినడం అనేసి ప్రాన్స్నే కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట. రేపు ఎప్పుడన్నా స్నాక్ లాగానే ఫ్రై లాగానే చేయొచ్చులే అన్నట్లు. సో అది ఇంక ఇక్కడైతే ప్రాన్స్ వేసుకున్నాం కదా, ఆ వాటర్ చూసారు కదా ఎన్ని వచ్చాయో, ఆ వాటర్ మొత్తం కూడా ఇంకిపోయేంత వరకు మనమైతే ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలండి. సో ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మళ్ళీ అదే కడాయిలో ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఆయిల్లో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే ఇదిగోండి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 2 అయితే కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులోనే కొంచెం పసుపు అలాగే సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ చూసుకొని యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం ప్రాన్స్లో కూడా యాడ్ చేసాం కాబట్టి ఎక్కువ వేసేస్తే మళ్ళీ ఉప్పు ఎక్కువ అవుతుంది, తినలేము. సో అందుకని చూసుకొని యాడ్ చేసుకోండి. ఇదిగోండి ఆనియన్స్ ఇట్లా మంచిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా పచ్చివాసన మొత్తం పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. నాకండి ప్రాన్స్ అసలు తినాలి తినాలి అని చాలా ఇష్టం అనమాట. కానీ కుక్ చేసిన తర్వాత కొంచెం స్వీట్గా అనిపిస్తుంది కదా, తినబుద్ధి అవ్వదు నాకు. అంటే కొన్ని కొన్ని కర్రీస్ ఏంటంటే స్వీట్గా ఉంటే అంతగా తినలేం కదా. సో అట్లా నాకేంటో తినబుద్ధి అవ్వదు అనమాట. కానీ తినాలని కోరిక. నేనే ఇవాళ యాక్చువల్గా తీసుకురమ్మన్నాను, ప్రాన్స్ తీసుకురా తిని చాలా రోజులు అవుతుంది అంటే తీసుకొచ్చారనమాట. విజయవాడ వరకు వెళ్ళేమో తీసుకొచ్చినట్లు ఉన్నారు, అంటే వేరే వాళ్ళతో తెప్పించారులేండి. సో ఇంకా అట్లాగా తినాలని కోరిక ఉంటుంది కానీ కొంచెం స్వీట్గా అనిపిస్తాం వల్ల ఎక్కువ తినలేను. అందులోనూ కొంచెం స్పైసెస్ ఎక్కువ వేద్దామా అంటే పిల్లలు అసలు తినరు అనమాట. ఇంకేది చేసినా కొంచెం వాళ్ళ కోసమే కదా, వాళ్ళు ఇష్టంగా తింటే చాలా అన్నట్లు చేస్తాము. సో అందుకని స్పైసెస్ కూడా కొంచెం తక్కువే వేస్తాను. సో అట్లా ఉంటుంది నా పరిస్థితి. ఇంక ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక టొమాటోని ప్యూరీలాగా చేసుకుని టొమాటో ప్యూరీ అయితే యాడ్ చేసుకున్నాను. అది కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యి ఆయిల్ కొంచెం పైకి సపరేట్ అవుతున్న టైంలో మనం ఫ్రై చేసుకున్న ప్రాన్స్ ఉన్నాయి కదా, ఆ ప్రాన్స్ అన్నిటిని కూడా వేసేసి ఇందులోనే టేస్ట్కి తగ్గట్టు కారము అండ్ ఒక 1 స్పూన్ వరకు ధనియాల పొడి అయితే యాడ్ చేసుకున్నాను. ఒకసారి మొత్తం అంతా ఇట్లా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడైతే మూత పెట్టేసేసి మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. సో ఇందులో ఏంటంటే అది ఒక 3-4 మినిట్స్ అట్లా కుక్ అయిన తర్వాత కొంచెం అంటే కొంచెమే వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. అంటే ఒక జస్ట్ ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్, క్లిప్పింగ్ అయితే మిస్ అయిందనమాట. వాటర్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర యాడ్ చేసేసి మూత పెట్టేసి మళ్ళీ ఒక 4-5 మినిట్స్ అట్లా కుక్ చేసుకున్నాం అనుకోండి, అంతే. మరీ గ్రేవీగా కాకుండా మరీ డ్రైగా కాకుండా మనకైతే ఆయిల్ ఇట్లా సపరేట్ అవుతూ కర్రీ అయితే ఉంటుంది. అంటే సేమ్ చికెన్ కర్రీ ప్రాసెస్ లేండి, కాకపోతే ప్రాన్స్ కదా ముందుగానే కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకుంటాం అనమాట. ప్రాన్ ఉడికిందా లేదా అనేది ఆ స్టేజ్లోనే చెక్ చేసుకోండి. ఉడకలేదు అంటే మళ్ళీ బాగుండదు అనమాట కర్రీ, పీస్ అనేది అంత బాగుండదు. సో ఆ స్టేజ్లోనే ఉడికిందా లేదా అని చెక్ చేసుకోండి. ఉడకకపోతే మళ్ళీ కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఆల్మోస్ట్ మనకి ఆ ప్రాన్స్లోంచి వచ్చే వాటర్తోనే ప్రాన్ అయితే కుక్ అయిపోతుంది అనమాట. సో అది చూసుకొని కుక్ అవ్వలేదు అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో అదే ఇంక ఇక్కడ ఫైనల్గా ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకంతే, ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమేనండి. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది చల్లారిన దానికంటే కూడా. ఇంకా మా పెద్దోడు కూడా బాగానే తింటున్నాడు ప్రాన్స్ కర్రీ, వాడైతే చాలా ఇష్టంగా తింటున్నాడు. చిన్నోడేమో కొంచెం తక్కువ అనమాట, వాడు తిన్నంత ఇష్టంగా వీడు తినట్లా. వీడేమో ఫిష్ ఎప్పుడు వండుతా ఫిష్ ఎప్పుడు వండుతా అని గోల చేస్తున్నాడు. రేపు వండుతాలేమ్మా అనేసి చెప్పాను అనమాట.
ఒకటి పాడైపోతే వేరే వాటర్.
సో అది
అన్నయ్య చక్కగా ఆడుకుంటున్నాడు కదా. నీ వాటర్ అయ్యి అందులో ఆ వాటర్ని పారబోసి నార్మల్ వాటర్ పట్టుకున్నావా ట్యాప్లో అయ్యి? అన్నయ్య చూడని చక్కగా ఆడుతున్నాడు. ఊదు ఊదు స్వామి ఊదు. అవి మనం ఎప్పుడు కొనుక్కున్నాం? అవి మనం ఎప్పుడు కొనుక్కున్నాం?
పోయినసారి ఏనుగులు కడిగినప్పుడు కొట్టుకున్నాం.
ఏనుగులు కాడికా తిరుపతి వెళ్ళినప్పుడు కొనుక్కున్నాం కదా, గుర్తుందిరా నీకు?
వాడు వాటర్ని పారబోసి ట్యాప్లో వాటర్ పట్టుకున్నాడు. పెద్ద దుత్తానుండు.
సరే అక్కడ ఉంది.
పైకొదిరా, పైకి వెళ్ళిద్ది.
సో ఇంకట్లా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే తినేసాము. తిన్న తర్వాత ఇంకా పిల్లలు అవి బబుల్స్ ఉంటాయి, బబుల్స్ వస్తాయి కదా, అవి కొనుక్కున్నారు. వీధిలోకి ఎవరో టాయ్స్ అమ్మే వాళ్ళు వస్తే ఇంకా మా చిన్నోడు బాగా గోల్ చేశాడంట. ఇంకా అందుకని మా వారితో అయితే అవి కొనిచ్చుకున్నాడు. వాడు వాటర్ ఏమో పారబోసుకున్నాడు, వాస్విక్ ఏమో వీడు కూడా తర్వాత అయితే పారబోసి ఇంక నార్మల్ వాటర్ పట్టుకుంటున్నారండి. నార్మల్ వాటర్తో ఊదుతారంట, నార్మల్ వాటర్తో ఎక్కడ వస్తాయి చెప్పండి. సో ఇంకా అట్లాగా వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. ఈవినింగ్ అయిపోయింది. ఇంకా నేను కూడా అట్లా చల్లగా ఉందిలే కాసేపు బయట కూర్చుందాము అని చెప్పేసేసి ఇంక అట్లా బయట కూర్చున్నాము. ఇదిగోండి మన సొరకాయ తీగ ఉండాలి కదా, ఇక్కడ పీకేశారనమాట, ఎండిపోయింది. ఇంకా అందుకని చెప్పేసేసి తీగ అయితే పీకేశారు. అండ్ అట్లా ఇంకా చిక్కుడు తీగ కూడా ఎండిపో వస్తుంది, అది కూడా ఇంకా ఆల్మోస్ట్ పీకేస్తారనుకుంటా. సో అదనమాట. ఇంకా చల్లగా ఉందిలే అని చెప్పేసి ఇంకా కాసేపు అట్లా చల్లని వాతావరణంలో బయట అయితే కూర్చున్నాను. ఇంకా ఈవినింగ్ అయిందని చెప్పాను కదా, సో ఇంకా పిల్లలకు కూడా స్నాక్స్ అంటూ ఏమి చేయట్లేదు. ఇంట్లో ఇదిగోండి చిక్కీస్ ఉన్నాయి కదా, మొన్న మా వారు తీసుకొచ్చారని చెప్పాను. సో ఇంకా అవే చెరొక రెండు అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. సో అది
ఇగో ఫ్రెండ్స్, ఇగో ఫ్రెండ్స్.
చూసేవాళ్ళే ఫ్రెండ్స్, మీరు తినండి ఫ్రెండ్స్. దీనిలో
ఫ్రెండ్స్ బాగుంది ఫ్రెండ్స్, హమ్మీ ఫ్రెండ్స్. అట్లా అట్లానా? ఇట్లా ఇట్లా కదా.
ఎట్లా కొట్లా తిను ఇప్పుడు నువ్వు ఎమ్మి అనపోతే ఏం కాదులే కానీ.
చిక్కి.
సో ఇంకా ఇప్పుడైతే నైట్ అయిపోయింది అబ్బా. సో మా వాడు ఇప్పుడు చేస్తున్నాడు అనమాట హోంవర్క్. నిన్న హాలిడే అండ్ ఇవాళ కూడా హాలిడే. నిన్న తీయమంటే అస్సలు రేపు రాస్తా అనేసి అన్నాడు. సరే ఆఫ్టర్నూన్ తీయమంటే లేదు నేను ఈవినింగ్ రాస్తాను అన్నాడు. అస్సలు తీయనే తీయలేదు, ఫుల్గా ఆడారు. అండ్ ఇప్పుడు ఫినిష్ చేస్తున్నాడు. అండ్ వాడికి కూడా ఉంది హోంవర్క్, వాడేమో తింటూ తింటూనే పడుకున్నాడు. వీడిని చూసి వాడు కూడా తీయలేదనమాట. వాడు ఏం తీస్తాడులేండి, ఇప్పుడిప్పుడే కొంచెం అట్లా రాస్తున్నాడు, వాడు రాస్తున్నాడు అనమాట, పర్లేదు. సో అది వీడైతే ఇప్పుడు చేస్తున్నాడు అనమాట హోంవర్క్. సండే అనుకోండి, అంటే సాటర్డే ఉంది స్కూల్, ఇంకా సండే ఓన్లీ హాలిడే అంటే ఓన్లీ యాక్టివిటీ షీటే ఇస్తారు. బట్ ఇంక ఇవాళ సాటర్డే కూడా హాలిడే వచ్చేసరికి ఇంక ఇక్కడ బుక్ కూడా ఇచ్చారన్నమాట. సో అది. సో ఇంకా మరి ఇది ఇవాళ వ్లాగ్. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు Bye friends.
Bye friends.